హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వారణాసి వంటింట్లో ఇది బూడిద గుమ్మడికాయ అండి. బూడిద గుమ్మడికాయతోటి అట్టు చేసుకుందాము. ఈ బూడిద గుమ్మడికాయని తురిమేసుకున్నాను అనమాట. తురిమేసుకుని శుభ్రంగా నీళ్ళు ఇలా నీళ్ళు పిండేసుకోవాలి. బాగా నీరు వస్తుందండి, చాలా చాలా నీరు వస్తుంది. ఆ నీరంతా కూడా పిండేసుకోవాలి. ఇదిగోండి, నీరంతా పిండిన నీరంతా ఇది. ఈ నీరంతా నేను వేస్ట్ చేయకుండా తాగేస్తానమాట. బూడిద గుమ్మడికాయ నీరు తాగితే మంచిదని చెప్తున్నారు కదా, అందుకని నేను ఇది వేస్ట్ చేయకుండా తాగేస్తాను. మన ఈ బూడిద గుమ్మడికాయతోటి అట్టు చేసుకోవడానికి కావాల్సినవి పండు మిరపకాయలు అయితే బాగుంటుందండి. పండు మిరపకాయలు లేదని ఏమనుకోక్కర్లేదు. ఇదిగోండి, ఎండుమిరపకాయలు ఒకసారి కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. నేను ఎంతసేపు ఒక ఐదు నిమిషాలే అయ్యింది నానబెట్టి. మీరు ఒక గంట రెండు గంటల ముందు నానబెట్టేసుకుంటే బాగానే ఉంటుంది. ఇక పండు మిరపకాయలు లేవని అనుకోక్కర్లేకుండా ఇలా వేసేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడు కావాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, అలాగే ఇంగువ, నా ఫేవరెట్ ఇంగువ. ఇంగువ లేకపోతే వారణాసి వంటింట్లో వంటలు జరగవు, అందుకని ఇంగువ. అలాగే ఇది మినపప్పు నానబెట్టుకోవాలండి. ఒక మూడు గంటలు నాలుగు గంటల ముందైనా సరే నా మినపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసుకున్న మినపప్పు అనమాట. ఇప్పుడు మనం మినపప్పుని మిక్సీలో వేసుకోవాలి. వేసుకుని నేను కలిపే విధానం చూపిస్తాను, అప్పుడు అట్టు వేసుకుందాము. అదివరకటి రోజుల్లో అయితే మా అమ్మ వాళ్ళు ముక్కలు ముక్కలుగా తరుక్కోవాలండి. యాక్చువల్గా అయితే చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకుని వడియాలు పెట్టుకుంటాం కదా, వడియాలు పెట్టుకున్నప్పుడు ఆ పిండినే కొంచెం అట్టే పెట్టుకుని అన్నాల్లో పచ్చిపిండి కలుపుకునే వాళ్ళము, తినేవాళ్ళము. అలాగే అట్టు కింద వేసుకునే వాళ్ళం అనమాట. అది ఇప్పుడు నేనైతే ఇలా తురిమేసుకున్నాను. ముందు నుంచి అంటే ఉప్పు వేసుకుని కలుపుకుని సన్న ముక్కలు తరుక్కుని ఉప్పు వేసుకుని ఇలా కలిపేసుకుని ఒక ఒక బట్టలో వేసి మూట కట్టి దాని మీద ఒత్తు పెడితే రాత్రి చేసుకుని పెట్టుకుంటే పొద్దున్నకి ఇలాగా విడవిడలాడుతూ వస్తాయన్నమాట ఆ ముక్కలు. అప్పుడు వాటితోటి వడియాలు అది పెట్టుకునేవాళ్ళు అనమాట. మరి నీరంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ఇప్పుడు నేను ఏం చేశాను, ఈ నీరంతా తీసాను అనమాట తాగడం కోసం అని చెప్పి. ఇది నీరు నేను తాగేస్తాను. సో ఇప్పుడు మనం చేసే ఇప్పుడు ఎలా చేసుకోవాలో, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు దీంట్లోనూ మనం ఈ మినపప్పు మిక్సీలో వేసేసుకుందాము.
ఇదిగోండి మిక్సీ మిక్సీలో వేసేసుకుందాము. నేను ఈ పప్పు కూడా వేసేసుకుంటాను, అంటే సింగిల్ హ్యాండ్తో వేస్తున్నాను కదా, ఒక రెండో చేతితో పట్టుకుని వేయాలి. అలాగే మీకు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోండి. నేనైతే మొత్తం అన్నీ వేసేసుకున్నాను నానబెట్టుకున్నవన్నీ. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పైన కూడా కొద్దిగా కలుపుతాను. ఇప్పుడు కొంచెం వేసాను. ఇంగువ ఇంగువ కూడా ఉండండి, నేను తీయడానికి ఇబ్బంది అవుతుందిగా, పక్కన మావారు ఉన్నారు తీసి ఇచ్చారు. ఇదిగోండి ఇంగువ, మీకు ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోండి. ఇంగువ నాకు ఇష్టం కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను. మిగిలిన పప్పు కూడా ఇందులో వేసేసాను. ఇదిగోండి కొద్దిగా నలిగింది. అయితే ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఇదిగోండి ఉప్పు, అలాగే మిరపకాయలు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అది కొంచెం వేద్దాం. గట్టిగానే వేసుకోవాలండి, మరీ లూజ్గా వేసుకోకూడదు. దోసల పిండిలా అయితే వేసుకోకూడదు, గట్టిగా గారెల పిండిలాగా వేసుకోవాలి. గారెల పిండి కంటే కొద్దిగా లూజ్గా వేసుకున్నా పర్లేదు, కానీ అంత గట్టిగానే ఉండాల్సిందే. మళ్ళీ మిక్సీలో వేసుకొస్తా. ఇదిగోండి ఇవన్నీ పక్కకు నెట్టేసుకున్నాను. ఇదిగోండి మిక్సీ వేసుకున్నాను చూసారా, పిండి ఇలా ఉండాలన్నమాట, గట్టిగానే ఉండాలి. పల్చగా ఉంటే ఇది నీరు కదా, దీంతో ఇంకా పల్చగా అయిపోతుంది అనమాట. అలా మరీ దోశల్లాగా అయితే రావండి. ఇలా చూసుకుని ఎంత కావాలో అంత పిండి సరిపడా కలిపేసుకోండి. నేను ఈ పిండి అంతా వేసేసుకుంటున్నాను. ఒక కప్పు పిండి వేసుకున్న పప్పు ఇదిగో చూడండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు జారుగా అయిపోతుంది. ఈ మనం నీళ్ళైతే బాగా పిండేసాము, ఇంకా కొంచెం నీరైతే ఉంటుంది, ఉన్నప్పుడు కాస్త పలుచగా అవుతుంది అనమాట. మరీ పలుచగా రాదులేండి, అట్టు అనేది పలుచగా అయితే రాదు. చూసారా, ఇలా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఇది వడియాలు పెట్టేసుకోవచ్చు. చూసారా, చూపిస్తున్నా చూడండి, వడియాలు కరెక్ట్గా సరిపోయింది పదును అనమాట. ఇది ఇలా ఇలా వడియాలకి ఇంతలాగా పలచగా అనక్కర్లేదులేండి. ఇలా పెట్టి ఇలా పెట్టేస్తారనమాట. ఇంత పెద్దగా పెడితే ఎండిపోయేటప్పటికి చిన్నగా అయిపోతుంది. అవి ముద్దలన్నీ తీసేసుకుని వడియాలు ఇంతే. మా అమ్మ చిన్నప్పుడు ఇలా పీటల మీద పెట్టేదన్నమాట. ఇలా పచ్చి పచ్చిగా ఎండి ఎండకుండా ఉన్న వేయించుకుంటే చాలా ఇష్టము, అలాంటివే వేయించుకుని <laughs> తినేసేవాళ్ళము. ఇలా పెట్టుకోవడమే. ఇప్పుడు నేను ఇది ఇది అట్టు కోసమే పెట్టాను కాబట్టి అట్టు వేస్తాను. మిగిలిన పిండి ఏదైనా ఉంటే ఒకటి రెండు వడియాల కింద పెడతాను. ఇది ఉప్పు నేను చూసుకుంటాను ఒకసారి.
దీంట్లో కొద్దిగా ఉప్పు తక్కువైందండి, ఉప్పు వేసుకుంటాను. ఇదిగోండి కొద్దిగా ఉప్పు తక్కువైంది, ఇలా ఉప్పు కలిపేసుకోవడమే. తక్కువైతే కనుక కలుపుకోండి. కారం తక్కువైనా ఇలా కొంచెం మళ్ళీ ఎండుమిరపకాయలు వేసుకుని వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు, పచ్చికారం ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిరపకాయలతో కూడా చేసుకుంటారు. అలాగే ఇందులో ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇంక ఉల్లిపాయలు వే వేయట్లేదు, నేను ఉప్పు కలిపాను కదా, ఇంక ఈ ఉప్పు సరిపోతుంది కరెక్ట్గాను. ఇదిగోండి స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను, పెనము వేడవుతుంది. ఈలోపు ఇదిగోండి ఈ జీలకర్ర, మిగిలిన జీలకర్ర నేను ఇందులో వేసేసుకున్నాను. పైన వేసుకుంటానని చెప్పాను కదా, ఆ పైన వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుని పెనం మీద వేస్తాను.
ఇదిగోండి పెనం అయితే వేడెక్కిందో లేదో నేను చెక్ చేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు చుక్కలు జల్లి చూశాను, వేడైపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని మన బూడిద గుమ్మడికాయ కలుపుకున్న పిండి ఉంది కదా, మన పిండి బూడిద గుమ్మడికాయ కలిపింది, ఆ పిండి శుభ్రంగా ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. కలుపుకుని కొంచెం పిండిని పెనం మీద వేసుకుని ఇలా పరిచేసుకోవాలండి. చుట్టూతా పరిచేసుకోవాలి మొత్తం అంతాను. ఇది గరిటెతో మినపదోసలాగా గరిటెతో మదపడానికి రాదండి, చేత్తోటే మొత్తం అంతా చేసుకోవాలి. గట్టిగా అదిమేయకుండా పై పైన ఇలాగ లూజ్ లూజ్గా ఇట్లా అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత మూత పెట్టుకుందాము. చూడండి చక్కగా ఎంత బాగుందో, అందంగా పరిచేసాను కదా. కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి దీన్ని రెండో వైపు తిప్పేసుకుందామండి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేద్దాము. దీనికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి, కొంచెం ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం కదా, వేసుకున్న దానికి కొంచెం ఆయిల్ పట్టినా పర్లేదు, మనం మన రుచిగా తినాలి కాబట్టి కాస్త ఆయిల్ పడుతుంది. ఇలా పక్కకు వచ్చిందని మధ్యలోకి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి అటు ఇటు తిప్పుకుని కాల్ చేసుకోవాలన్నమాట. చక్కగా బాగా కాలేంత వరకు కాల్ చేసుకోవాలి. ఇది నేను అయిపోయింది, ప్లేట్లోకి తీసుకున్నాను. మా అమ్మాయి అన్నం తింటానని చెప్పింది అనమాట. ఈ వాసనకి టెంప్ట్ అయ్యి నేను అన్నం తింటానమ్మా అంటే వేడివేడిగా అట్టు వేసి తనకి ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అట్టు కూడా వే వేసుకుందాము. ఇదిగోండి ఇది ఎప్పుడు కూడా చేత్తోటే మెదపాలండి దీన్ని. మెదిపేటప్పుడు కొంచెం ఆవిరి పడుతుంది చూసారా, ఆవిరి పొగలు పొగలు ఎలా వచ్చేస్తుందో, పెనం కాలి కాలి ఉంటుంది కదా, అందుకని కొద్దిగా సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలండి. పైన అట్టు ఒకసారి పైకి ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుతాం కదా, ఆ పైన ఇలా ఇలా కొంచెం కన్నాలు పెట్టి ఆ పైన వేసుకుంటే ఆయిల్ చక్కగా కాలుతుందనమాట అట్టు. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకున్నాను కదా, అది వేస్ట్ చేయకుండా అది శుభ్రంగా గ్లాస్లో వేసుకుని నేను తాగేసానండి. చెప్పాను కదా అది వేస్ట్ అయితే చేయను, తాగేస్తాను, హెల్త్కి మంచిదని చెప్పారు. అందుకని అది తాగేశాను. అది అసలైతే ఏం బాగాలేదండి, బాగోపోయినా సరే మంచిది అంటే ఆ పని ఖచ్చితంగా చేసి తీరుతారనమాట. అందుకని తాగేసాను. ఇలాంటి మంచి మంచి హెల్తీ టిప్స్ ఏమైనా మీకు ఉంటే కనుక నాతో షేర్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అట్టు కూడా కాలిపో వస్తుందండి. ఇంకా ఇది కూడా మనం ప్లేట్లో పెట్టేసుకుందాము. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు కూడా చాలా చాలా బాగుంటాయండి. మా ఇంట్లో వడియాల వరకు ఆగవు, ఎందుకంటే పచ్చి పచ్చివే ఇష్టం కాబట్టి అవి ఎండే ఎండుతుంటే పచ్చి పచ్చివి వేసుకుని తినేస్తూ ఉంటాం అనమాట. అంత ఇష్టము. పచ్చి పచ్చిగా ఉన్నది ఎండి ఎండకుండా ఉంటాయి చూడండి. ఇవాళ ఎండలో పెడితే మర్నాటికి కాస్త కొద్ది కొద్దిగా ఎండుతుంది. అది ఆయిల్లో వే వేయించుకుని తింటే కొద్దిగా సాగినట్టుగా ఉంటుంది. అది మా అందరికీ ఇష్టం అనమాట. అలా తింటాము. అలా మా అమ్మగారు పాపం కష్టపడి పెడుతూ ఉండడం, మేమైతే వెంట వెంటనే కానిచ్చేస్తూ ఉండడం అలా ఉండేది. మా అమ్మ కూడా హాయిగా సంబరపడేవారు అనమాట. పెట్టింది పిల్లలు ఎప్పుడైతే ఏముంది తింటే కా అదే మంచిది అనుకునేవాళ్ళు, అలా పెడుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడా వేసుకోవడం అయిపోయిందండి. మూడోది మొత్తం నాలుగు దోశలు అయినాయండి. ఒకటి మా అమ్మాయికి ఇచ్చేసాను, మిగిలిన మూడు ఉన్నాయి. ఇంకొకటి ఆఫీస్ పట్టుకెళ్ళింది, ఒకటి నేను మా వారు తినేసాను అనమాట. ఇలా నాలుగు కంప్లీట్ అయిపోయినాయి వేయడము. చాలా రుచిగా ఉంటుంది. ఈ అన్నంలో వేడివేడి అన్నంలో వేడివేడి అట్టు వేసుకుని తింటే భలే ఉంటుందండి. అన్నంలో నువ్వుపప్పు నూనె వేసుకోవాలి. నువ్వుపప్పు నూనె వేసుకుని ఈ అట్టు అద్దుకుని తింటే ఎక్సలెంట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా తింటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మేమైతే పచ్చిపిండి కూడా అన్నంలో కలుపుకుని తింటాం అనమాట. ఇలా మినపిండి పొడి గుమ్మడికాయ అయితే కలిపేసిన పిండి ఉంటుంది కదా, ఇంకో వాసన ఎండుమిరపకాయలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అన్నంలో అది కూడా కలుపుకుని తింటాము, అది కూడా ఇష్టం. ఇదిగోండి మూడు దోశలు కూడా ఇప్పుడు వేయడం అయిపోయింది. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. ఇవాళ మాకు పండగే పండగ అనమాట. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి healthyrecips మన varanasivantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా వాచ్ చేయండి. సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.